సీఎం చంద్రబాబు పర్యటన, జిల్లా సమీక్షా సమావేశంలో ఇన్ఛార్జ్ మంత్రి, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అమలుపై సమావేశం మొదలైన అంశాలతో నవంబర్ నెల అన్నమయ్య జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. నదుల అనుసంధానం ద్వారా రాయలసీమలోని మెట్ట ప్రాంతాలకు సాగునీటిని అందించే ప్రయత్నం చేస్తున్నామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద నిర్మాణం పూర్తి చేసుకున్న గృహప్రవేశాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి అన్నమయ్య జిల్లా చిన్నమండ్యం మండలంలోని దేవగుడిపల్లెలో సీఎం చంద్రబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లాకు ముఖ్యమంత్రి పలు హామీలు ఇచ్చారు. శ్రీనివాసపురం రిజర్వాయర్ పూర్తి చేయడం ద్వారా 25,000 ఎకరాలకు సాగునీరు అందించడంతో పాటు వెలిగల్లు ప్రాజెక్టు ద్వారా నియోజకవర్గంలోని అన్ని చెరువులకు నీటిని అందించేందుకు కృషి చేస్తున్నామన్నారు. రాయచోటి ఏరియా ఆసుపత్రిలో పడకల సంఖ్యను 100 నుంచి 150కు చేశామన్నారు. అన్నమయ్య జిల్లాను ప్రజల ఆశల మేరకు అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్నామని జిల్లా ఇన్ఛార్జి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. జిల్లా సమీక్షా సమావేశంలో పాల్గొన్న ఆయన సూపర్ 6లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నామన్నారు. అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని మారుస్తున్నారంటూ కొన్ని అపోహలు ప్రచారం చేస్తున్నారని, ఇంతవరకు ప్రభుత్వం దగ్గర అలాంటి ప్రతిపాదనలు ఏవీ లేవన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రను మొక్కుబడిగా కాకుండా మనసు పెట్టి నిర్వహించాలని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ అన్నారు. మదనపల్లెలో సచివాలయ ఉద్యోగులు, పంచాయతీ కార్యదర్శులతో చెత్త సేకరణ నిర్వహణపై చైర్మన్ సమీక్షా సమావేశం నిర్వహించారు. స్వచ్ఛాంధ్ర నిర్వహణలో మదనపల్లె మున్సిపాలిటీ రాష్ట్రంలో 17వ స్థానంలో ఉందన్నారు. మరిన్ని కార్యక్రమాలు నిర్వహించి మదనపల్లెను స్వచ్ఛ మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. రాయచోటి పట్టణంలో 7.5 కోట్లతో ఫ్లైఓవర్ నిర్మాణం చేపడుతున్నట్లు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. రాయచోటి కడప రోడ్డు నుంచి వేంపల్లి, గాలివీడు, మదనపల్లి, పీలేరు రోడ్డు వరకు రింగు రోడ్డును డబల్ లైన్ గా వచ్చే 6 నెలల్లో పూర్తి చేస్తామన్నారు. రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని అన్నమయ్య జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ వైద్య సిబ్బందిని ఆదేశించారు. పీటీఎం మండలంలోని ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఆయన అక్కడి రికార్డులను పరిశీలించారు. దేశ సమైక్యతకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్, ఎస్పీ ధీరజ్ కొనుబిల్లి అన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని జిల్లా కేంద్రమైన రాయచోటిలో జాతీయ సమైక్యతా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. జాతి సమైక్యతకు పాటుపడిన తొలి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ అని కొనియాడారు. దేశ ఐక్యతకు ఆయన చేసిన నిస్వార్థ సేవ, అంకిత భావాన్ని ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలన్నారు. మైనర్లకు వాహనాలు ఇస్తే కఠిన చర్యలు తప్పవని ఎస్పీ ధీరజ్ కొనుబిల్లి అన్నారు. జిల్లాలో రోడ్డు ప్రమాదాల నివారణకు, ప్రజల భద్రతను పెంపొందించేందుకు కృషి చేస్తున్నామన్నారు. 18 సంవత్సరాల లోపు పిల్లలకు ద్విచక్ర వాహనాలు కానీ ఇతర మోటారు వాహనాలను ఇవ్వరాదని, వారి భద్రతకు, పౌరుల రక్షణకు ఇది చాలా ముఖ్యమన్నారు. మైనర్లకు వాహనాలు ఇచ్చే తల్లిదండ్రులపై కూడా చట్టప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. రాష్ట్రంలో మహిళలు ఎదుర్కొనే సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు షేక్ రోకియా బేగం అన్నారు. మదనపల్లెలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల, అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలను ఆమె పరిశీలించారు. అంగన్వాడీ కేంద్రాలలో బాలికలకు అందుతున్న పౌష్టికాహారం పట్ల ఆమె సంతృప్తి వ్యక్తం చేశారు.
జలజీవన్ మిషన్ పథకం కింద నియోజకవర్గంలోని 6 మండలాలకు 300 కోట్లతో తాగునీటిని అందించబోతున్నట్లు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. 854 గ్రామాలకు శాశ్వతంగా 300 ట్యాంకులను ఏర్పాటు చేసి సాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతామన్నారు. ఉపాధి హామీ పథకం కింద ఉచితంగా పశుగ్రాస పెంపక పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని పశుసంవర్ధక శాఖ జిల్లా అధికారి గుణశేఖర్ పిల్లై తెలిపారు. సుండుపల్లె మండలంలోని తిమ్మసముద్రం గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ పథకం ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. చలికాలంలో పశువులకు వచ్చే జబ్బుల పట్ల జాగ్రత్తలు వహించాలని రైతులకు సూచించారు. రాయలసీమ పరిధిలోని 8 జిల్లాల్లోని 35 అసెంబ్లీ నియోజకవర్గాల్లో నూతనంగా రైతు బజార్లు ఏర్పాటు చేసేందుకు సన్నాహకాలు చేస్తున్నట్టు రాష్ట్ర మార్కెటింగ్ శాఖ కడప డిప్యూటీ డైరెక్టర్ లావణ్య తెలిపారు. పీలేరులో రైతు బజారు నిర్మాణానికి ఎంపిక చేసిన స్థలాన్ని ఆమె పరిశీలించారు. రైతు బజార్లు లేని చోట్ల ప్రభుత్వ స్థలాలు ఏ మేరకు అందుబాటులో ఉన్నాయో క్షేత్ర పరిశీలన జరిపి ప్రభుత్వానికి నివేదిక అందజేస్తామన్నారు. 26 లక్షలతో పీలేరులో రైతు బజారు నిర్మించేందుకు ఇప్పటికే ప్రతిపాదనలను రాష్ట్ర ఉన్నతాధికారులకు పంపామని, అనుమతి వచ్చిన వెంటనే పనులు ప్రారంభిస్తామని ఆమె అన్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో అమలవుతున్న వాటర్ షెడ్ పథకము సత్ఫలితాలను ఇస్తుంది. మదనపల్లె మండలంలోని దొడ్డివారిగానిపల్లెలో వాటర్ షెడ్ నిర్వహణ ద్వారా 1000 అడుగుల లోతులో ఉన్నటువంటి భూగర్భ జలాలు ఇప్పుడు 300 అడుగుల లోతులోకి చేరుకున్నాయి. దీనిని గుర్తించిన కేంద్ర జలశక్తి శాఖ వాటర్ షెడ్ పథకానికి జాతీయ స్థాయిలో మొదటి బహుమతిని అందించింది. పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అన్నమయ్య జిల్లాలో 1,88,408 మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. తాజాగా కేంద్ర ప్రభుత్వం 2,000, రాష్ట్ర ప్రభుత్వం 5,000 చొప్పున రైతులందరికీ అకౌంట్లలో నగదు జమ చేసింది. జిల్లా వ్యాప్తంగా 126.6 కోట్ల రూపాయలు రైతులకు లబ్ధి చేకూరింది. వచ్చే నెల సమాచార లేఖలో మళ్ళీ కలుసుకుందాం. సమర్పణ ఆకాశవాణి విజయవాడ కేంద్రం. వ్యాఖ్యానం సుదర్శన్ రెడ్డి, పీటీసీ, అన్నమయ్య జిల్లా.